This program is sponsored by Thrill City Hyderabad.
టాలీవుడ్లో ఎన్టీఆర్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ నటనకు అన్ని భాషల్లో అభిమానులు ఉన్నారు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ను చూడాలనుకునే వాళ్ళ సంఖ్య చాలా పెరిగింది. ఇప్పుడు ntr devara సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో అని జనాలు ఎదురు చూస్తున్నారు. ఇక కేజీఎఫ్ రేంజ్ లో ఉంటుందని, ఎన్టీఆర్ కెరీర్ లో భారీ వసూలు సాధించే సినిమాగా ఈ సినిమా నిలిచే అవకాశం ఉండవచ్చు అనే వార్తలు వస్తున్నాయి. ఎన్టీఆర్ కెరీర్ కు ఈ సినిమా ప్లస్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ సినిమా సూపర్ హిట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎన్టీఆర్ తో భారీ బడ్జెట్ సినిమాలు చేయడానికి ముందుకు వస్తారు నిర్మాతలు అనే మాట వాస్తవం. అయితే ఇప్పుడు ఫ్యాన్స్ ని ఒక విషయం భయపెడుతోంది. ఆ సెంటిమెంట్ అంటే గతంలో ఎన్టీఆర్ చేసిన కొన్ని సినిమాలు డిజాస్టర్ కావడమే, సాధారణ డిజాస్టర్లు కాదు అని. అందుకే ఫ్యాన్స్ లో కంగారు మొదలైంది. ఆ సినిమాలు ఏంటి అనేది చూస్తే మగధీర సినిమా చూసి శక్తి సినిమా తీస్తే అది దారుణంగా ఫ్లాప్ అయింది. నిర్మాత అశ్విని దత్ చాన్నాళ్ల తర్వాత సినిమాలకు దూరంగా ఉన్నారు. ఇక పోకిరి సినిమా చూసి అలాగే కంత్రి సినిమా చేస్తే అది కూడా ఫ్లాప్ అయింది. ఆ సినిమా కోసం ఎన్టీఆర్ బాగా సన్నపడ్డారు. ఇక దూకుడు సినిమా చూసి అదే డైరెక్టర్ తో బాద్షా సినిమా తీస్తే బ్రహ్మానందం కామెడీ మినహా ఏం లేదు. ఇక కిక్ చూసి ఊసరవెల్లి అలాగే భిన్నంగా తీసే ప్రయత్నం చేస్తే ఎన్టీఆర్ నటనకు మార్కులు పడినా సినిమా ఆకట్టుకోలేదు. ఇక ఇప్పుడు కేజీఎఫ్ చూసి దేవరా తీశాడు అనే టాక్ వస్తుంది. దీంతో ఫ్యాన్స్ లో ఆ సినిమాపై ఆందోళన మొదలైంది.